శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఇష్టపడే వాళ్ళు ఎంత మొండివారైనా సరే వాళ్ళు మిమ్మల్ని ఎంత దూరం పెట్టిస్తున్నారని చెప్పి మనం ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు చెప్పుకున్నాం కదా. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం అనేది సెట్ అవుతుంది. కొంతమందికి గ్రహస్థితి బాగున్నప్పుడు అవతల వాళ్ళు కొంచెం అర్థం చేసుకుని వాళ్ళు కూడా అంటే వీళ్ళు ఈ పరిహారం చేసేటప్పుడు కాస్త వీళ్ళ మధ్య గొడవలు జరిగి అవి కాస్త మర్చిపోయి కలుసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది అలా ఉండరు. అందరూ ఒకే రకంగా ఉండరు కదా. కొంతమందికి లేటుగా రిజల్ట్ వస్తుంది, కొంతమందికి కొంచెం తొందరగా రిజల్ట్ వస్తుంది. కానీ ఖచ్చితంగా రిజల్ట్ అయితే నమ్మకంతో చేస్తే వస్తుంది. ఇది భార్య భర్తలైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారం అనేది డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఇష్టపడే అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే దూరం అయ్యారు, మాకు కావాలని చెప్పి కనుక మీరు అనుకుంటే మీరు చక్కగా ఈ రోజు చెప్పేటటువంటి పరిహారం ఏంటంటే, మీరు రాళ్ళుప్పు మాత్రమే యూజ్ చేయాలి. ఇక్కడ రాళ్ళుప్పుడు తీసుకోండి. రాళ్ళుప్పు ఏంటంటే దిష్టి దోషాన్ని తీసేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరేం చేస్తారంటే రాళ్ళుప్పుతో పాటుగా ఒక టమాటా, అందరికీ కూడా తెలిసిందే కదా, టమాటా అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. మనకి టమాటా అనేది ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి, ఎరుపు అంటే ఇది ప్రకృతి ప్రసాదించినటువంటి వరం కాబట్టి మనం టమాటా చెట్ల నుంచి కాస్త అంటే ప్రకృతి యొక్క అనుగ్రహం, ప్రకృతి యొక్క శక్తులు పుష్కలంగా ఉంటాయి. టమాటా చెట్టు కూడా చాలా పవిత్రమైనటువంటి చెట్టు. ఈ టమాటా మనకు ఎరుపు రంగులో వస్తుంది. ఎరుపు అంటే దిష్టి దోషాలు తీసేయడానికి, చెడు సమస్యలను తొలగించడానికి ఈ టమాటా అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనకి ఆరోగ్యానికి ఎంత మంచిదో టమాటా, అలాగే పరిహార పరంగా కూడా అంత మంచి రిజల్ట్ అనేది ఈ టమాటాతో పరిహారం అనేది చాలా ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఒకే ఒక టమాటా తీసుకోండి. మంచిగా ఫ్రెష్గా ఉన్నటువంటి టమాటా ఎరుపు రంగులో ఉండాలి, అదొక్కటి తీసుకోండి. దాంతోపాటుగా రాళ్ళుప్పు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అలా తీసుకునేది స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, స్నానం చేయకుండా చేయకూడదు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆ రోజు నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా తినకూడదు. నలుపు రంగు బట్టలు కూడా ధరించకూడదు. ఇది వచ్చేటప్పటికి మీరు మంగళ బుధవారాలు కానీ, ఆదివారాలు కానీ, శనివారాలు కానీ ఈ నాలుగు రోజుల్లో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి దోష నివారణ అనేది చాలా బాగా జరుగుతుంది. మిగిలిన రోజుల్లో కూడా మీకు కుదరకపోతే మిగిలిన రోజులు ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. పరిహారానికి ముఖ్యంగా వారంతో సంబంధం ఉండదు. మనకు మనశ్శాంతిగా ప్రశాంతంగా మన యొక్క సమస్య పోవాలి, మన యొక్క బాధ పోవాలని చెప్పి మనం ఎప్పుడైతే చేసుకోవచ్చో ఎప్పుడైనా సరే ఇబ్బంది లేదు. మీరు కావాలంటే ప్రత్యేకంగా ఈ నాలుగు రోజుల్లో ఎప్పుడైనా సరే చేసుకోండి.
అలా చేసుకుని తలస్నానం కూడా తప్పనిసరిగా చేయాలి. అలా కుదరకపోతే మీరు వారంలో ఒక నాలుగు రోజులైనా సరే, లేకపోతే నెలలో ఒక నాలుగు రోజులైనా సరే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా చేసుకుని ఒక టమాటా తీసుకుని మగవారైతే ఎడమ చేతిలో, ఆడవారైతే కుడి చేతిలో పట్టుకుని టమాటాను రాళ్ళుప్పుని చేతిలో పట్టుకోవాలి. ఇలా పెట్టుకుని కుడి నుంచి ఎడమకి నాలుగు సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి నాలుగు సార్లు మీ యొక్క సమస్యను చెప్పుకుంటూ మాకిష్టమైన వారు మా దగ్గరికి రావాలి, మాకు ఫోన్ చేయాలి, వాళ్ళు మాతో మాట్లాడాలి, ఏదైనా సమస్య ఉంటే పోవాలని చెప్పి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని డబ్బు కోసమైతే మాకు డబ్బు కలిసి రావాలని ఇట్లా చెప్పి మీకు ఏదైతే ఉందో ఇష్టమైన వాళ్ళే కాదు, కొంతమంది అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య మాటలుండవు, మాట్లాడాలనుకుంటారు కానీ కొంతమంది ఫ్రెండ్స్ అనేది దూరమవుతూ ఉంటారు, కొంతమందికి అత్తాకోడళ్ళు మాట్లాడుకోరు. ఇలా మీరు ఎవరి కోసమైనా సరే చేసుకోవచ్చు. వారి పేరు చెప్పుకొని వారు మాకు కావాలని చెప్పి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. దేనికోసం చేసుకున్నా సరే కొంతమంది ఉద్యోగం కోసం ఉంటారు, అలా అయినా సరే చేసుకోవచ్చు. ఇలా మీకు సమస్య ఏదైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. లవర్స్ అనే కాకుండా భార్యాభర్తలైనా, అంటే ఉద్యోగం కోసం, డబ్బుల కోసం ఏదైనా సరే, ఫ్రెండ్స్ మాట్లాడే రిలేషన్స్ ఎవరైనా సరే, పని ఎవరి కోసమైనా సరే ఈ పరిహారం అనేది చక్కగా చేసుకోవచ్చు. నాలుగు సార్లు ఎడమ నుంచి కుడుకు, నాలుగు సార్లు కుడి నుంచి ఎడమకు దిగదూర్చుకుని ఇక మీరు ఏం చేస్తారంటే దీన్ని తీసుకువెళ్ళి ఏదైనా పచ్చని చెట్లు కానీ, లేదంటే పారే నీళ్ళు కానీ, డ్రైనేజీ కాలువలో కానీ పారపోసేయాలి. అలా పారపోసి శుభ్రంగా కాలు కడుక్కుని లోపలికి వచ్చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ ఇద్దరు ఫస్ట్ మీ పరంగా ఉన్నటువంటి దోషం పోతుంది. మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు, లేకపోతే మీరు బాగున్నారు, లేకపోతే మీ పరంగా ఎదుగుతున్నారని ఎంతోమంది ఏడుపులు ఉంటాయి కదా, ఎంతోమంది మిమ్మల్ని విడదీయాలని కూడా చూస్తారు, ఎంతోమంది మీరు చక్కగా ఉన్నారని మీ మనసును డిస్టర్బ్ చేస్తారు, ఎంతోమంది ఎన్నో చాడీలు చెప్తారు. ఏం జరిగిందో తెలియదు కానీ నలుగురు ఏడుపులు నరదృష్టి మొత్తం కూడా పోవాలని చెప్పి వాళ్ళు మాకు సొంతం కావాలి, మనశ్శాంతిగా మేము ఉండాలని చెప్పి శుభ్రంగా మీరు దిష్టి తీసుకోవాలన్నమాట. ఇలా తీయడం వల్ల నలుగురు ఏడుపులు కూడా మొత్తం కూడా తుడిచిపెట్టిపోతుంది. అప్పటి నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావడం కానీ, మెసేజ్ రావడం కానీ సమస్య అనేది శుభ్రంగా మీకు క్లియర్గా పరిష్కారం అవుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. నమ్మకంతో చేసుకొని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.